రాజాసింగ్ చెప్పింది కరెక్టే. తెలంగాణని దోసుకోవడం కోసం వాళ్ళు ఇప్పుడు కాదు, తెలంగాణకి స్వాతంత్రమే లేదు అప్పుడు. Telangana is a separate country అప్పుడు. ఈ విషయం చాలామంది మూర్ఖులకు తెలియదు. ఇప్పుడు నేను ఈ సందర్భంగా ఒక విషయం గుర్తు చేస్తాను. అన్టచబుల్స్ ఎప్పుడు అన్టచబుల్సే. బాబాసాహెబ్ చెప్తాడు, మేము స్లేవ్స్ కింద స్లేవులమని.
అవును.
ఇప్పుడు ఈ దేశాన్ని పరిపాలించింది, తెలంగాణ దేశాన్ని పరిపాలించింది నైజాం. కానీ ఆయన కింద ఉన్న సామంతరాజులు ఎవరు? రెడ్డిలే కదా.
ఎస్.
మరి ఈ మేము సామంతరాజుల వల్ల హింసకు గురైనాం.
అవును, నిజాం ఎప్పుడు టార్చర్ పెట్టలే వీళ్ళని.
మరి మేము అన్టచబుల్స్ అండి, మా దగ్గర ఏముంది కోల్పోవడానికి? ఇప్పుడు రేపు పొద్దున మందకృష్ణ ఒకవేళ మద్దతు మాట్లాడాల్సి వస్తే మార్వాడీలకే మద్దతుగా మాట్లాడతారు. నేను ముందే చెప్తున్నాను ఆన్ రికార్డు.
కానీ మందకృష్ణ అన్న మద్దతు కాదు, ఇక్కడ పిడమర్తి రవి లాంటి ఒక మాదిగ ఇంటలెక్చువల్ ఈరోజు మీటింగ్ పెట్టగానే ఆయన వాళ్ళు మార్వాడీలు మాలల సపోర్ట్ దొరుకుతుందని చెప్పేసి ఆ మాలలు మా బావాలు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. మాలలు రేపు పొద్దుగాల ఆయన చెప్పగానే, భట్టి విక్రమార్క చెప్పగానే మీరు యూటర్న్ తీసుకుంటారు అనే విషయం తెలుస్తాను.
ఇప్పుడు అంతా సి భట్టి విక్రమార్క అనే వ్యక్తి ఆయన ఆయన పతనం మొదలైంది ఆల్రెడీ. ఎందుకంటే మదిరాలో, ఇగో ఇది కూడా గుర్తుపెట్టుకోండి, ఇది తెలంగాణ సమాజానికి తెలవాలి. మదిరాలో క్యాంప్ ఆఫీస్ దగ్గరికి ఈయన గెలిచింది ఎస్సీ రిజర్వ్ కాన్స్టిట్యున్సీ నుంచే కదా.
వంద శాతం.
ఈయన బామ్మర్దులే ఉంటారు మళ్ళీ ఆయన పిఎల్, ఈ మార్వాడి పిఎలే. తెలంగాణ మాల సమాజమా, కన్ను తెరువు, ఆలోచించు. మాల సమాజం కాదు, మాదిగ సమాజానికి కూడా చెప్తారు. ఎందుకంటే ఎస్సీ రిజర్వ్ కాన్స్టిట్యున్సీ అంటే అక్కడ మాలోళ్ళు మాదిగోళ్ళు అందరూ ఉంటారు.
అవును.
ఈ మార్వాడులు ఎంత డేంజర్ అంటే, ఎవరైనా కొంచెం క్యాంప్ ఆఫీస్ దగ్గర కొద్ది అంత మట్టితో సంబంధించిన ముతక బట్టలు వేసుకొని పోతే నికల్ హట్ అంటాడట. నాకు నాకు డైరెక్ట్ కంప్లైంట్ చేసి నాకు అన్న మమ్మల్ని ఇట్లా క్యాంప్ ఆఫీస్లో కూడా రాణిస్తలేరు మమ్మ దళితులే.
ఎవరు దళితులేనా?
నాకు కంప్లైంట్ చేస్తే నేను నేనేమని చెప్పానంటే, అయ్యా భట్టి విక్రమార్క గారు, మీ బామ్మర్దులకు మీ భార్యకు మీకు ఒక దండం, మీరు మా దళిత నియోజకవర్గాన్ని వదిలేసి జనరల్ నియోజకవర్గాన్ని ఎంచుకోండి. ఇకపై మీ ఇంటి ముంగటికి మా మాలమాదిగోళ్ళు, మా బీసీలు, మా శాఖలు, మా వేరే కులపోలు రారు. ఇక్కడ కూడా డిస్క్రిమినేషనే. ఈ విషయం అంటే నువ్వు అడిగినావు కాబట్టి చెప్తున్నా, వాడు మా బావ అన్నాడు కదా, మా బట్టిని కూడా ఆక్యుపై చేసుకున్నాడు వాడు.
అవును.
ప్రాంతాలనే కాదు మనుషులు కూడా ఆక్యుపై చేసుకున్నాడు.
<laughs>
ఈ విషయం మా సమాజానికి తెలియదు. అంటే ఈడనేమో బావ, ఈడ బాగా పైసలున్న బావ, అధికారం ఉన్న బావ బావ. మరి అదే మోండా మార్కెట్లా ఆడ మీ బావ కదా, ఈయన మాలోడైతాడు మాలోడు కదా, ఆడ కొట్టేటప్పుడు బావ గుర్తురాలేదు, ఏ మా బావని ఎందుకు గుర్తురా అని చెప్పారు. సరే ఓకే, ఆ విషయం మోండా మార్కెట్లో జరిగింది తెలియకపోవచ్చు. ఒక్క మానవత్వం ఉన్న మార్వాడైనా, ఒక్క మనమందరం హిందువులం అనే మార్వాడైనా పోయి మరి ఆ కనీసం ఆ దాడిని ఖండించిందా ఇప్పటివరకన్నా? నా స్టిల్ డేస్. ఇప్పుడు నా వీడియో తర్వాత ఎవరైనా పోయి ఖండిస్తే ఖండిస్తారు కావచ్చు, వాళ్ళు బాగా చమత్కారం. ఎవడైనా ఖండించిందా? ఎస్, ఇగో మేమంతా మార్వాడీలం అందరం దుర్మార్గులం కాదండి, ఆ కొట్టినోడిని మాత్రం మేము ఖచ్చితంగా మేము అది చేస్తున్నాం. ఇక్కడ పోలీస్ ఆఫీసర్లకు కూడా గుర్తు చేస్తూ ఉన్నా, గుర్తుపెట్టుకోండి, ఒకరోజు మా రోజు కూడా వస్తుంది.
ఫార్టీ వన్ సిఆర్పిఎస్ దాడి చేసిన వ్యక్తి పన్నీర కొట్టిండ్రు, మధ్యలో వచ్చిన ముదిరాజు బిడ్డను కొట్టిండ్రు, మధ్యలో వచ్చినటువంటి యాదవ్ బిడ్డను కొట్టిండ్రు. కానీ మీరు అక్కడ ఏసీపీ గారు జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, ఈరోజు మేము సామాన్యంగా కనబడుతున్నాం, అభివృద్ధిలోకి వచ్చిన తర్వాత మేము కూడా చూపిస్తాం, గుర్తుపెట్టుకోండి. Forty one C R P S notice non bailable అఫెన్స్కి ఎట్లా వర్తిస్తుందండి నాకు అర్థం కాదు. అంటే మీరు ఇక్కడ ఇంత ప్రాంతీయ విద్వేషాలు జరుగుతున్న సందర్భంలో కూడా మీరు రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ప్రివెన్స్ యాక్ట్కి అసలు ఫార్టీ వన్ సిఆర్పిఎస్ నోటీస్ అసలు సంబంధించినది కాదు. ఇంత పెద్ద యుద్ధం జరుగుతున్నాక కూడా అక్కడ ఉన్న ఏసీపీ పోలీస్ ఆఫీసర్ నిన్న బత్తుల రాంప్రసాద్ పోయి అక్కడ ఉన్న కలెక్టర్ గారికి దాని మీద ఇమీడియట్లీ సమీక్ష చేయమని చెప్పేసి అది చేసిండు. అంటే పోలీసులు పనిచేయకపోతే ఇక మా జీవితం మొత్తం పోరాటాలు చేసుకుంటూనే ఉండాలి. మీరు ఎవరిని జీతాలు తీసుకుంటారు నాకు అర్థం కాదు. మరి ప్రజల జీతాలు తీసుకొని ప్రజలకు న్యాయం చేయనప్పుడు మీరు ఎవరి కోసం నాకు అర్థం కాదు. అందుకే ప్రజల లోపల అవగాహన రావాలి. చట్టం యొక్క ఆలోచన విధానం ప్రజలకు తెలియకపోవడం వల్ల ఎస్పెషల్లీ తెలంగాణ ప్రజలు ఏంటంటే, not only Telangana ప్రజలు, మీరు మొత్తం ఈ సౌత్ అంతా తీసుకున్నట్టయితే అసలు రాజ్యాంగం మీద అవగాహన లేకుండా అయిపోయింది మనలో. అందుకే నేను ముత్తుకొని ముత్తుకొని చచ్చిపోతాను.